Welcome to M and M kitchen. ఈరోజు మనం కరకరలాడే కాకరకాయ ఫ్రై చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాకరకాయలు ఈ షేప్లో అయితే కట్ చేసుకున్నానండి నేను. అలాగే ఎండు కొబ్బరి, వన్ టేబుల్ స్పూన్ జీరా, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో కాకరకాయ ముక్కలను అయితే వేసుకొని అందులో ఒక గ్లాస్ ఆఫ్ మజ్జిగ వేసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు, అలాగే పసుపు, కొంచెం చింతపండు, ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఏదైతే మజ్జిగ వేసామో ఆ మజ్జిగ అంతా ఆ మజ్జిగలో బాగా ఈ ముక్కలన్నీ మగ్గాలండి. ఇలా మగ్గించుకోవడం వల్ల కాకరకాయలో ఉండే చేదంతా వెళ్ళిపోయిద్ది, అసలు చేదు ఉండదన్నమాట. నేనైతే అసలు తినేదాన్ని కాదు ఇంతకుముందు, మ్యారేజ్ ముందు. ఆఫ్టర్ మ్యారేజ్ ఇప్పుడైతే తింటున్నాను. మా అత్తయ్య చేసి పెడతారు మంచిగా, చేదు లేకుండా. ఇలాగే సేమ్ ప్రాసెస్ ఇప్పుడు కూడా ఆవిడే చేస్తున్నారు చూడండి. ఇప్పుడైతే మనం కాకరకాయ ఫ్రై కోసం పౌడర్ అయితే రెడీ చేసుకోవాలి. ఎండు కొబ్బరి, అలాగే అల్ వెల్లుల్లి రెబ్బలు, జీరా యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాం. పట్టేసుకొని ఇప్పుడైతే కారం యాడ్ చేసుకుందాం. చూడండి చక్కగా పౌడర్ లాగా అయింది. ఇందులో టూ త్రీ టేబుల్ స్పూన్ కారం. మీరు కారం తక్కువ తింటాను అనుకుంటే తక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని రెడీ చేద్దాం. ఈ లోపల చూడండి కాకరకాయలు చక్కగా మగ్గుతున్నాయి మజ్జిగ వాటర్లో. ఒకసారి కలుపుకుందాం. ఇంకొంచెం మగ్గాలండి, మొత్తం ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి మనకి. ఈ లోపల మనం మిక్సీ చేసుకున్న పౌడర్ ఇదిగోండి, మంచి స్మెల్ వస్తుందండి. ఆ వెల్లుల్లి కారం కలిపిన జీరా మొత్తం స్మెల్ చాలా బాగుంది. వాటర్ అయితే ఇంకిపోయాయి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నూనె వేసుకొని ఆ నూనె వేడి చేసిన తర్వాత కాకరకాయ ముక్కలను అయితే వేసుకుందాం. ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి, లైట్ అండ్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు.
చాలా చాలా బాగుండిద్దండి రైస్లోకి, అలాగే టమాటా పప్పులోకి, ఏ పప్పులోకైనా చాలా చాలా బాగుండిద్ది ఇది మనం నంచుకోవడానికి. మీరైతే ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి ఇలాగా. కొంచెం కూడా వన్ పర్సెంట్ కూడా చేదు ఉండదు. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొబ్బరి పొడున్నా వేసుకోవచ్చండి, మొత్తం నాలుగు ఒకేసారి వేసుకోవచ్చు. కొబ్బరి పొడి, జీరా, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకో, కారం మొత్తం నాలుగు ఒకేసారి వేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. ఇక్కడ మా దగ్గర కొబ్బరి పొడి లేదు కాబట్టి కొబ్బరిని తీసుకున్నాము. తీసుకొని పౌడర్గా మిక్సీ చేసుకున్న తర్వాత కారం యాడ్ చేశారు మా అత్తయ్య. చూడండి, లైట్ అండ్ బ్రౌన్ షేడ్ వచ్చేసింది. ఇప్పుడు మనం ఇంకొక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకుందాం. ఒక ఎండుమిరపకాయ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసు యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు. సేమ్ మీరు ఎలాగైతే మీ ఇంట్లో పోపు పెట్టుకుంటారో అదే ప్రాసెస్ అండి. ఇప్పుడు కాకరకాయలను అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. చూడండి, చక్కగా కాకరకాయలు అందులో ఇప్పుడు మనం పొడిని కూడా యాడ్ చేసుకుందాం. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలి పొడి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి. మాకైతే ఇంత సరిపోయిద్దని మేము కొంచెం పొడి పక్కన పెట్టాము. అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ ఏమవదు. మళ్ళీ మనం కాకరకాయ తీసుకొచ్చినప్పుడు అందులో యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది కరకరలాడే కాకరకాయ ఫ్రై. కొంచెం కూడా చేదు లేకుండా చాలా చాలా బాగుండిద్దండి. కంపల్సరీ మా ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒక టూ త్రీ మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. చూసారా, ఆ పొడంతా ముక్కలకి పట్టి ఎంత బాగా ఉందో. Thank you for watching.